హాయ్ అండి, welcome to Mayuri home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు వీడియో అయితే కంటిన్యూ చూడండి, మీకు అందరికీ అర్థమవుతుంది. అక్క ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటున్నారు కదా, వీడియో లాస్ట్ వరకు చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది అనమాట. ఈ వీడియో అస్సలు మిస్ కాకండి. ఇది మేము సిటీకి వెళ్ళిన వీడియో అనమాట. ఇందులో మేము ఎలా వెళ్ళాము, ఎలా వచ్చాం, వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, ఎందుకు వెళ్ళాము, ఏంటి అనేది క్లియర్గా ఉంటుంది. తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, అక్క ఛానల్ని ఇష్టపడే వాళ్ళు ఈ వీడియోని అయితే కంటిన్యూ చూడండి, మీ అందరికీ అర్థమవుతుంది. ఇక్కడ మేము మార్నింగ్ నైన్కి అయితే బయలుదేరాం. ఒంటిమామిడిలో మేము మా ఇంటి దగ్గర నుంచి నైన్కి బయలుదేరితే ఒంటిమామిడిలో ఒక హాఫ్ అన్ అవర్ అలా లేట్ అయ్యిందనమాట బస్సు రావడానికి. ఇక్కడ నుంచి జేబీఎస్కి వెళ్ళాం. జేబీఎస్కి వెళ్ళేసరికి లెవెన్ ఓ క్లాక్ అయిందనమాట. ట్రాఫిక్ అనేది చాలా ఉండే. అలా వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మేము టూ నైంటీ బస్ అయితే ఎక్కడం అయితే జరిగింది. ఏంటక్క ఇవన్నీ చెప్తున్నావు కానీ ఎక్కడికి వెళ్తున్నావు అనేది చెప్పడం లేదు అనుకుంటున్నారా? మా అమ్ములకి మెయిన్స్ ఎగ్జామ్ ఉండే ఫ్రెండ్స్, అందుకే వెళ్తున్నాం అనమాట. అదే ఇక్కడ ఎలా వెళ్తున్నాము ఏంటి అనేది మీ అందరితో షేర్ చేస్తున్నాను. ముందుగా ఆటోలో వెళ్దామని అనుకున్నాము. అది చాలా దూరం కదా, ఇలా పెద్ద ఆటోలు అయితే అంత దూరం అయితే రాలేవు, చిన్న ఆటోలు వస్తాయంట. వాళ్ళు టైంకి రాము అనేసరికి టెన్షన్ స్టార్ట్ అయిపోయింది, ఎలా వెళ్తాము ఏంటి అని. కాకపోతే మా అమ్ములు వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తూ అడ్రస్ కనుక్కుంటూ ఇలా వెళ్ళడం అయితే జరిగింది. అందుకే మార్నింగ్ నైన్కే బయలుదేరాం. ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. లోపలికి పంపించడానికి ఒక half an hour thirty five minutes ముందు మేమైతే రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. ఫోటో అనేది ఒకటే తీసుకోమని వాళ్ళ కాలేజీ వాళ్ళు చెప్పారంట, కానీ మా అమ్ములు ఒకటే తీసుకొచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత టూ ఫొటోస్ కావాలని అంటున్నారు. ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా ఈ జిరాక్స్ సెంటర్ ఎక్కడుంది అని వెతికితే ఇక్కడ వెనకాల ఉందన్నమాట. ఎగ్జామ్ రాసే హాల్ వెనకాలే ఉండే. ఇంకా ఫోటో అయితే టూ ఫొటోస్ అయితే తీసుకొని ఇక్కడే ఎగ్జామ్ రాస్తుంది అనమాట. ఆ ఫొటోస్ తీసుకొని ఇంకా మేము అమ్ములైతే వన్కి లోపలికి వెళ్ళిపోయింది. వన్కి వెళ్తే సిక్స్ ఫిఫ్టీన్కి బయటకు వచ్చిందనమాట. అంతసేపు నేను ఇక్కడ పక్కన పేరెంట్స్ వస్తారు కదా, వాళ్ళతో నాకు తొందరగా ఫ్రెండ్స్ అయిపోతూ ఉంటారు. వాళ్ళతో కొద్దిసేపు టైం అయితే స్పెండ్ చేశాను. నాకు ఎక్కువగా ఎవరితో మాట్లాడడం ఇష్టం ఉండదు కాబట్టి పక్కన అంటే వాక్ డిస్టెన్స్లో ఇలా ఒక టెంపుల్ ఉందన్నమాట, శివుని టెంపుల్. వెళ్దాము, ఖాళీగా కూర్చొని ఏం చేస్తాం, ప్రశాంతంగా ఆ దేవుడితోనైనా కొద్దిసేపు మాట్లాడదాము అన్నట్టుగా నాకు అనిపించింది అనమాట. ఇక్కడ నేను ప్రదక్షిణ ఎందుకు చేస్తున్నాను అంటే ఇది వచ్చేసి జంబి చెట్టు అనమాట. అక్కడ శివాలయంలో ఉంది. అక్కడ ప్రదక్షిణ అయితే చేసుకున్నాను. ఇక్కడ లోపల మెయిన్ టెంపుల్ అయితే తీసి లేదనమాట. కాకపోతే బయట నుంచే నేను ఇలా నమస్కారం చేసుకొని టెంపుల్ చూసి ఇలా జమ్మి చెట్టుకు ప్రదక్షిణ చేసుకొని ప్రశాంతంగా దేవుడి గుళ్ళో ఒక పది నిమిషాలు కూర్చున్నాను అనుకుంటా. అలా కూర్చొని కొద్దిసేపు మాట్లాడి ఇలా బయటకైతే వచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది టెంపుల్కి వెళ్తే. నేను ఎక్కడికి వెళ్ళినా ఆ దేవుడు నా వెంట ఉంటాడు అని మీ అందరికీ నేను చెప్తూ ఉంటాను. ఇదే నిదర్శనం అని మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఇక్కడ మేము బయట కూర్చున్నాము. ఈ ఆటో కొత్తగా కనిపించింది అనమాట. అందుకే వీడియో షూట్ చేసి మీ అందరితో షేర్ చేశాను. మెయిన్ హైవే ఫ్రెండ్స్, హైవే అనమాట. హైవే పక్కనే పెద్ద హోటలా అది నాకు తెలియలేదు, కాకపోతే అది సెంటర్. అదైతే పక్కన ఇంకా వేరే ఉన్నాయి. అందులోనే పక్కన ఎగ్జామ్ అయితే రాస్తున్నారనమాట. నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అనిపించిన విషయం ఏంటి అంటే, ఇంత పెద్దది ఎలా కట్టారబ్బా అని అనుకున్నాను. దీనికి ఎన్ని డబ్బులు అయ్యాయో అని కూడా ఆలోచించాను అనమాట. ఇలా మేము నైటు జేబీఎస్కి వచ్చేసరికి అక్కడే బస్ ఎక్కాము. ఎయిట్ ఓ క్లాక్ అయింది. జేబీఎస్కి వచ్చిన తర్వాత పెద్ద టెన్షన్, ఏం చేయాలో అర్థం కాలేదనమాట. కానీ బస్ అయితే దొరికింది. ఆయనను రిక్వెస్ట్ చేస్తే ఎక్కించుకున్నారనమాట. దింపారు ఒంటిమామిడిలో. ఇంటికి వచ్చి ఒంటిమామిడికి మా బాబు వచ్చాడు. అక్కడ నుంచి ఇంటికి వచ్చాం. నైటు డిన్నర్ అయితే ఇదే అనమాట. గ్రేప్స్ తెచ్చిన గ్రేప్స్ ముగ్గురం తిని ఫ్రెష్ అయ్యి ఇలా నిద్రపోయాం. టైం వచ్చేసి నైన్ అయింది. పండుకునేసరికి.